టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నిర్మాత kp chowdary ఆత్మహత్య చేసుకున్నారు. గతంలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారు kp chowdary. ఇక ఇప్పుడు గోవాలో ఆత్మహత్య చేసుకున్నారు. ఈ సంఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది. సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ వ్యవహారం ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికే చాలా సందర్భాల్లో డ్రగ్స్ వ్యవహారం బయటకు వచ్చింది. అంతేకాదు, పలువురు సినీ ప్రముఖుల పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఇక గతంలో ప్రొడ్యూసర్ kp chowdary అరెస్ట్ అవ్వడం ఇండస్ట్రీని షేక్ చేసింది. గత ఏడాది జూన్లో Kabali movie producer K P Chowdary arrest కావడంతో సినీ సెలబ్రిటీల గుండెల్లో గుబులు మొదలైంది. చౌదరి నుంచి నాలుగు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కాల్ డేటా, వాట్సాప్ చాట్లను విశ్లేషించారు. చౌదరికి సంబంధించిన సెల్ ఫోన్ డేటాతో పాటు గతంలో అరెస్ట్ వారి డేటాను ఎంక్వైరీ చేశారు. కాల్ డేటా, వాట్సాప్ చాట్లో ఇండస్ట్రీకి సంబంధించిన వారి పేర్లతో ఓ లిస్టును తయారు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఎవరి పేర్లు తెరపైకి వస్తాయన్నది అప్పుడు ఉత్కంఠంగా మారింది. రెండు వేల ఇరవై మూడు జూన్ పద్నాలుగున డ్రగ్స్ కేసులో kp chowdary పోలీసులు అరెస్ట్ చేశారు. డ్రగ్స్ కింగ్ పిన్ నైజీరియాకు చెందిన డ్రగ్స్ పెడ్లర్ రాకేష్ రోషన్తో కేపీ చౌదరికి ఉన్న సంబంధాలపై పోలీసులు అప్పట్లో ఆరా తీశారు. ఇక ఇప్పుడు ఆయన గోవాలో ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపుతోంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.